హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు నేను హాసిని రెడ్డి కిచెన్లో గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ కూర చాలా ఈజీ ప్రాసెస్తో కొత్త వాళ్ళైనా ఈజీగా చేసుకునేటట్టు చేస్తున్నాను. ఇంకెందుకండి లేటు, వచ్చేయండి మరి మా హాసిని రెడ్డి కిచెన్లోకి. ముందుగా పల్లీలు తీసుకొని వీటిని మంచిగా వేయించుకొని పొట్టంతా తీసేసుకొని రెడీ ఉంచుకోవాలి. దాంట్లో నుండి నేను ఒక కప్పు పల్లీలు మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు పల్లీలు వేసేసి తర్వాత దీంట్లోకి కట్ చేసి రెడీ ఉంచుకున్న 2 పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి, అలాగే రెండేసి చొప్పున యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు కూడా అన్నీ కూడా దీంట్లో వేసేసి ఒక అర టీ స్పూన్ ధనియాలు, సరిపోయేంత కారపొడి, అలాగే సరిపోయేంత ఉప్పు కూడా వేసేసి ఒక కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. మసాలా మాత్రం మంచిగా మెత్తగా చేసుకోవాలి. తర్వాత వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ వరకు వాటర్ పోసేసి తర్వాత కొంచెం ఉప్పు వేసేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత తీసుకున్న వంకాయలు ఇలా 4 పీసులాగా కట్ చేసి ఈ ఉప్పు నీళ్ళలో వేయాలి. మామూలుగా వంకాయలు నీళ్ళల్లో ఉప్పు నీళ్ళలో వేయకపోతే వంకాయలు వండేసరికి నల్లగా అయిపోతాయి. అందుకోసమని ఇట్లా ఉప్పు నీళ్ళలో వేయాలి. అలాగే వంకాయలలో ఏమన్నా పురుగు లాంటివి ఉన్నాయో చూసుకొని నీళ్ళలో వేసుకుంటే సరిపోతుంది. అలాగే అన్నీ కూడా చేయాలి. వంకాయలు కొంచెం పెద్ద సైజులో అనిపిస్తే 6 పీసులాగా కూడా చేసుకోవచ్చు. నేను చిన్నగా ఉన్నాయని 4 పీసులాగానే చేస్తున్నాను. ఇలా అన్నీ కూడా చేయాలి. తొడిమ నేను తెంపట్లేదు. తొడిమ కావాలంటే కూడా లైట్గా హాఫ్ వరకు తొడిమ తెంపేసుకోవచ్చు. కాకపోతే మొత్తం తెంపితే వంకాయ గుత్తి వంకాయ అంత బాగుండదు. అందుకోసమని నేను తొడిమ కట్ చేయట్లేదు. ఇలాగే అన్ని వంకాయలు కూడా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేస్తున్నాను. తర్వాత నేను రెడీ ఉంచుకున్న మసాలాను దీంట్లోకి స్టఫ్ చేస్తున్నాను. ఇదంతా కూడా నిండుగా ఇలా స్టఫ్ చేయాలి. తీసుకున్న మసాలా ఏదైతే ఉంటుందో అదంతా కూడా నీట్గా స్టఫ్ చేసి అన్ని వంకాయలు కూడా ఇలాగే రెడీ ఉంచుకోవాలి. అన్ని వంకాయలు ఇలా స్టఫింగ్ చేసిన తర్వాత కొంచెం మసాలా ఇంకా మిగిలి ఉంటుంది కదా, దాన్ని కూర వండేటప్పుడు వేసుకోవడానికి అనేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా కూడా అన్నీ చేసేసి పక్కన పెట్టేసి మసాలా కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి పోపు చేయడానికి ముందుగా నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతి కూర కూడా వేస్తున్నాను. నేను మెంతి కూర ఎక్కువగానే వాడతాను కాబట్టి మెంతి కూర కూడా వేస్తున్నాను. ఇది చాలా మంచిది కూడా. ఇవన్నీ కూడా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించేసి తర్వాత ఒక కడాయి పెట్టేసి కొంచెం వెడల్పున్న కడాయి లేదంటే బౌల్ తీసుకుంటే బాగుంటుంది గుత్తి వంకాయ కూరకు. దీన్ని తీసుకొని వేడైన తర్వాత సరిపోయేంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా గుత్తి వంకాయ మసాలా వంకాయ అంటాం కదా, అందుకోసమని మసాలా మంచిగా ఫ్రై కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత నూనె వేడై ఇంకా కొన్ని ఆవాలు, పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత కట్ చేసి రెడీ ఉంచుకున్న మిరపకాయలు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, అంటే కట్ చేసి రెడీ ఉంచుకునే అన్నీ కూడా దీంట్లో వేసేసి మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. సరిపోయేంత పసుపు వేసేసి ఇదంతా మంచిగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటిని కూడా దీంట్లో వేసేసి, అలాగే మిగిలి ఉన్న మసాలా కూడా వేసేసి ఒక 5 నిమిషాలు మీడియం మంట మీద మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలాగే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుతూ పూర్తిగా సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక మంచినీళ్ళ గ్లాస్ వరకు నీళ్లు పోసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం మంట మీదనే ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఇలా గ్రేవీలా తయారయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అంటే వంకాయ పైన మొత్తం నూనె అంతా ఇలా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే వంకాయ కూడా పూర్తిగా ఉడికిపోతుంది అప్పటి వరకు. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత కట్ చేసి రెడీ ఉంచుకున్న కొత్తిమీరకు లేదంటే వేయించిన ధనియాల పొడి ఏదైనా సరే వేసుకొని మంచిగా కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. లేదంటే చపాతీలకు పరోటాలకు కూడా గ్రేవీ కూర కదా, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైనున్న గంట సింబల్ను కూడా టచ్ చేస్తే నేను ఏదైనా వీడియో పోస్ట్ చేయగానే HASINI REDDY KITCHENలో అది మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందని. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.